వాళ్ళు అవసరం లేదా?
సెల్ ఫోన్ లేండి.
ఇది ప్రింట్ మీడియా వాళ్ళు మీరు రాసుకోండి, చెప్తాము. ఎలక్ట్రానిక్ మీడియాకి మళ్ళీ మాట్లాడతాము. ఇది అవేర్నెస్ తల్లిదండ్రులకు. మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు రాబడిన సమాచారం మేరకు రూరల్ సిఐ గారు, తనకల్లు ఎస్ఐ గోపి గారు, నల్లచెరువు ఎస్ఐ మక్బూల్ గారు, వారి టీము అంతా కూడా ఒక నలుగురు వ్యక్తులు గంజాయి అమ్ముతున్నారనే సమాచారం వస్తే వారి టీంతో పోయి గోవిందంపల్లి రైల్వే బ్రిడ్జ్ కింద అరెస్ట్ చేయడం జరిగింది. వారి వద్ద నుండి సుమారు ఒక కేజీ ఎనిమిది వందల గ్రాములు గంజాయి కూడా సీజ్ చేయడము, అదేవిధంగా పదకొండు వందల ఎనభై రూపాయల క్యాషు, నాలుగు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ అంతా కూడా ఏ విధంగా జరిగిందంటే, ఇక్కడ కొక్కంటి క్రాస్లో ఉన్న సూర్య అనే వ్యక్తికి పరిచయస్తులైన నరసింహ మరియు రెడ్డి భాషలు సిటిఎంలో ఉండే తులసి అనే అతని వద్ద అతను అతని వద్ద నుండి తీసుకొచ్చి వారంతా కలిసి ఈ సూర్య కొక్కంటి క్రాస్లో ఇస్తే ఆ సూర్య చిన్న చిన్న పొట్లాలు తయారు చేసి కదిరి చుట్టుపక్కల ప్రాంతాలంతా తనకు తెలిసిన వారికి అమ్మడం జరుగుతుంది. రాబండే సమాలంగిరి జిల్లా అక్కడ ప్రభాకర్ అనే వ్యక్తి దగ్గర నుంచి ఈ విధంగా పొట్లాలన్నీ తీసుకొని ఈ పొట్లాలన్నీ కూడా ఇక్కడ సూరికి, ఆంజనేయులకు మరియు రెడ్డి భాషలకు ఇవ్వడం జరుగుతుంది. వీరు చిన్న చిన్న పొట్లాల ద్వారా వారికి తెలిసిన వారికి అమ్ముతారు. ఈ ప్రభాకర్ కోసం కూడా మేము ఒక టీము పంపించడం జరిగింది. వీరంతా కూడా ఒరిస్సా నుంచి ఈ చిన్న చిన్న పాకెట్లలో బ్యాగులలో వేసుకొని ట్రైన్లో వస్తారని మాకు ఇంట్రాగేషన్ తెలిసింది. దీని మీద ఫర్దర్గా ప్రభాకర్ని పట్టుకునే దానికి కూడా ప్రయత్నం చేస్తాము. నా పేరు జె శివనారాయణ స్వామి, కదిరి డిఎస్పి. పిల్లవాళ్ళే ఏమవుతుందిలే అనేది కాకుండా నిర్లక్ష్యం చేయకుండా వారిని గమనిస్తే మీకు ఈ యొక్క గంజాయికి అలవాటైన పిల్లలను తక్షణమే గుర్తించవచ్చు. అటువంటి సమాచారం మాకు ఇస్తే మన ప్రభుత్వం ఈగల్ అనే సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. వారి ద్వారా రిహాబిలిటేషన్ సెంటర్కి పంపించి వారిని డిఅడిక్షన్ ప్రాసెస్ ద్వారా ఈ మత్తుకు వాళ్ళు దూరం అయ్యేట్టుగా చేయవచ్చు. అంతేకాకుండా ఆ సమాచారం ఇస్తే ఎవరైతే సరఫరా చేస్తున్నారో దీంట్లో తాగేవారికంటే సరఫరా చేసేవాళ్ళు, అమ్మేవాళ్ళు చాలా ప్రమాదకరమైన వ్యక్తులు. వాటిని మేము పట్టుకొని చట్టపరంగా కఠిన చర్యలు తీసుకొని కేసులు నమోదు చేసి రిమాండ్ పంపించి శిక్షలు పడేట్టుగా చేస్తాము. తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, పౌరులు అందరు సహకరిస్తేనే ఈ మహమ్మారిని మనం మన ఊరు నుంచి, మన ప్రాంతం నుంచి, మన జిల్లా నుంచి, మన రాష్ట్రం నుంచి తరిమికొట్టేదానికి వీలవుతుంది. దయచేసి మరీ మరీ అందరికీ విజ్ఞప్తి, మీకు సమాచారం తెలిసిన వెంటనే మీరు డైల్ హండ్రెడ్కి కానీ, ఎస్ఐలు కానీ, సిఐకి కానీ, డిఎస్పి నాకైనా సరే మీరు సమాచారం ఇస్తే మేము దానికి తగిన తగిన చర్యలు, దానికి స్పందించి తగిన చర్యలు తక్షణమే తీసుకుంటాం.